దయతో మీ దగ్గర ఉన్న పరిశుద్ధ గ్రంథాన్ని గమనించి చూడండి. లూకా సువార్తలోనికి రండి. అందరూ మీ దగ్గర ఉన్న బైబిల్ గ్రంథాన్ని తెరచి ప్రతి ఒక్కరు గమనించి వాక్యాన్ని చూడాలని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. మూడవ అధ్యాయంలోనికి వచ్చి అక్కడ ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతున్నాను. అందరూ దయతో గమనించి చూడాలని ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తున్నాను. మారు మనసునకు తగిన ఫలములు ఫలించుడి. అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు అనుకొన మొదలు పెట్టుకొన కొనవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఈ వాక్యములో నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడునుగాక. ఆమెన్, ఆమెన్, హల్లెలూయా. సార్ రెండు చేతులు ఎత్తి చెప్దామా గట్టిగా హుషారుగా హల్లెలూయా. చాలా జాగ్రత్తగా మీరు ఇక తల పైకెత్తితే నేను మీకు వాక్యములో ఉన్న ప్రాముఖ్యమైనటువంటి సారాన్ని మీకు తెలియజేస్తా. దేవుడు స్వీట్గా మాట్లాడుతూ ఈ వచనాన్ని ఈ విధంగా ఈ విధముగా జ్ఞాపకం చేస్తూ దేవుడు మనతో మాట్లాడుతూ తెలియజేస్తున్న మాట ఏంటంటే, మారు మనసునకు తగిన ఫలములు మీరు ఫలించండి అని చెప్పాడు. అక్కడ దేనికి తగిన ఫలాలంట? ఒక మనిషి మారు మనసు పొందటానికి దానికి కొన్ని ఫలాలు ఉన్నాయని వాక్యం తెలియజేస్తుంది. మీకు అందరికి బాగా ఆ మాటలో ఉన్న విధానాలను అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, హాస్పిటల్కి వెళ్ళారు. గర్భిణీతో ఉన్న స్త్రీ హాస్పిటల్కి వెళ్ళింది. వెళితే డాక్టర్ అన్ని టెస్టులు చేసి, అమ్మ నీ దగ్గర రక్తం లేదు, ఈ రోజు నుంచి పాలు, కోడిగుడ్డు, దానిమ్మకాయలు, యాపిల్ కాయలు ఇవన్నీ రక్తం బట్టి బీట్రూటు, క్యారెట్ ఇవన్నీ తినమని చెప్తాడు. ఇప్పుడు ఒక మనిషిలోనికి రక్తం పట్టాలంటే ఏం చేయాలా? కోడిగుడ్డు తినాలా? ఆలోచించండి కొద్దిగా. అంటే మారు మనసు తగినవంటే దానికి కూడా కొన్ని ఫలాలు ఉన్నాయి. ఒక మనిషిలోనికి రక్తం పట్టడానికి లోకంలో ఉండేటువంటి ఫలాలు అంటే చెట్లు ఉన్నాయి. ఒక మనిషి యొక్క మనసు మార్చడానికి, ఒక మనిషి యొక్క మనసు మార్చుకోవటానికి, మారు మనసు ఒక మనిషి పొందటానికి కూడా కొన్ని ఫలాలు ఉన్నాయి. ఇప్పుడు రక్తం లేదంటే యాపిల్ కాయలు, దానిమ్మకాయలు, కోడిగుడ్డు, పాలు, పలు విధాలైనటువంటి ఫలాలను తినమని డాక్టర్ గారు చెప్తారు. అయితే వాక్యం తెలియజేస్తుంది ఏంటంటే, మీకు మారు మనసు రావాలా, మీకు మారు మనసు పొందాలని మీకై మీరు అనుకోవటం కాదు. మారు మనసు పొందగలిగినటువంటి దానికి కొన్ని తగిన ఫలాలు కొన్ని ఉన్నాయి. ఈ ఫలాలు తిని మీరు ఫలించండి అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఏం చేయాలా? ఈ ఫలాలన్నీ మీరు తినాలా? ఈ ఫలాలు తినేవి కాదు, ఈ ఫలాలు ఇనేవి. ఏంటి ఇవి? అవి శరీరంలోనికి రక్తం రావటానికేమో తినేయి, ఇవి వినేయి. ఇన్న వాటిని మన మనసులో పెట్టుకొని ఈ ఫలాలను మనం కానీ అనుసరించటానికి నడుచుకుంటే అప్పుడు ఫలింపు మన కుటుంబంలోనికి కలుగుతుందని చెప్పి మన వ్యక్తిగత ఆత్మీయ జీవితానికి ఫలింపు కలుగుతుందని దేవుని యొక్క వాక్యం తెలియజేసింది. ఇప్పుడు మనం ఫలించాలా, బాగా ఫలించాలా. ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్నట్లుగా ఒక ఆత్మీయ వ్యక్తిగత జీవితం ఉండకూడదు. దేవునికి ఒక ఆలోచన వచ్చింది ఈ రోజున, నా బిడ్డలు నా మందిరానికి వస్తా ఉన్నారు, ఫలింపు లేదు, కుటుంబంలో ఫలింపు లేదు, ఫలింపు రావాలి. ఫలింపు లేని చెట్టు నరికి వేయబడద్ది. ఫలింపు ఏ చెట్టుకైతే ఉంటుందో ఆ చెట్టుని యజమానుడు ఏం చేస్తాడో తెలుసా? దాని చుట్టూరు పాదాలు చేసి దానికి కావాల్సినటువంటి ఎరువులు వేస్తాడు. ఫలించేటువంటి చెట్టుకి కావాల్సినటువంటి ఎరువులను వాడి ఏ పురుగు రాకుండా దానికి మందు కొట్టి దాని చుట్టూరు ఒక కంచి వేసి ఏ అపవాదం రానివ్వకుండా యజమానుడు దానికోసం అటువంటి ప్రయాసపడతాడు. అందుకనే దేవుడు మాట్లాడుతూ మీరు ఫలించండి, మారు మనసునకు తగిన ఫలాలు మీరు ఫలించాలని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒక వ్యక్తి ఈ భూలోకం మీద ఫలించాలా? ఏం చేయాలా? గమనించాలి. ఏం చేయాలా? ఫలించాలి. కాబట్టి ఎవరు ఫలిస్తారు అని చెప్పి చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి వాక్యాన్ని. ఫలించేటువంటి వ్యక్తి ఎవరు? ఆత్మీయ జీవితంలో ఫలించేటువంటి వ్యక్తి ఎవరని చెప్పి ముచ్చటగా నేను మీకు రెండు వాక్యాలను చదివి వినిపించి వాటిల్లో ఉన్న అర్థాలు తెలియజేస్తాను. మొట్టమొదటిగా చదవండి, ముచ్చటగా రెండు వాక్యాలు చదువుకుందాం. కొలస్సయులకు రాసిన పత్రికలోనికి రండి, మొదటి అధ్యాయములోనికి వచ్చి అందరూ మీ దగ్గర ఉన్న బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కొలస్సయులకు రాసిన పత్రికలోనికి వచ్చి మొదటి అధ్యాయంలోనికి వచ్చి ఆరవ వచనాన్ని చదివి సహాయం చేయగలుగుతారా? ఈ సువార్త సర్వలోకములో ఫలించుచు వ్యాపించుచున్నట్లుగా మీరు దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించిన నాట నుండి మీలో సహితము ఫలించుచు వ్యాపించుచున్నదని చెప్పింది ఇక్కడ వాక్యం. హల్లెలూయా. ఈ మాటలు ఎవరు రాశారంటే అపోస్తుడైన పౌలు గారు ఈ మాటలు రాశాడు. ఎవరు రాశారు? అపోస్తుడైన పౌలు ఈ మాటలు రాశారు. ఈ కొలసయిలో ఉండేటువంటి వ్యక్తులు, ఇక్కడ ఒక మందిరం ఉంది. ఏమండి ఆలోచన చేయాలి, అందరు తల పక్కెత్తాలి, అప్పుడు నిద్రపోతట. హల్లెలూయా, కొద్దిగా హుషారుగా హల్లెలూయా. ఈ ఈ మందిరంలో కొంతమంది వ్యక్తులు ఉన్నారు. ఈ మందిరానికి వచ్చేటువంటి వ్యక్తులు, ఈ ఊర్లో ఉండేటువంటి వ్యక్తులు, అక్కడ ఒక మందిరం ఉంటే అక్కడ కొంతమంది విశ్వాసులు వస్తూ ఉంటే వాళ్ళల్లో ఫలింపు లేదంట. ఫలింపు లేని సంగతి భక్తునికి అర్థమైంది, దేవునికి అర్థమయ్యి ఈ యొక్క లేఖ రాస్తూ ఉన్నాడు అపోస్తుడైన పౌలు. ఏమని రాస్తూ ఉన్నాడంటే, అయ్యా మీరు ఈ సువార్తను గురించి మీరు వింటా ఉన్నారు, రోజు చెప్పే మాటలన్నీ వింటా ఉన్నారు, ఏం లేదని కాదు, తలపైకి ఎత్తాలి. ఇప్పుడు నేను ప్రతి ఆదివారం మీకు చెప్తా ఉన్నా, వింటా ఉండరు. ఇక్కడ వాక్యాలు కూడా కాకుండా ఈ రోజుల్లో వాక్యాలు కరువు ఏమి లేదు. ఏ పాస్టర్ వాక్యం కావాలన్నా సెల్లులో టైప్ చేసి కొడితే వచ్చేస్తుంది. చాలా దగ్గర మీరు వాక్యాలు వింటా ఉండరు. చాలామంది గొప్ప గొప్ప దైవజనుల దగ్గర నుండి వాక్యం మీ దగ్గరకు వచ్చేస్తుంది. మీరు వాక్యాన్ని వినలేదని కాదు, మీరు చాలా బాగా వాక్యం వింటున్నారు, మందిరానికి రాలేదని కాదు. చాలా బాగా మందిరానికి వస్తున్నారు, పాటలు పాడలేదని కాదు, పాడతామన్నారు. ఆరాధించలేదని కాదు, చాలా చక్కగా ఆత్మీయముగాను ఆత్మలోను దేవుని నామమును బట్టి ఆరాధన చేసుకుంటున్నారు. అయితే దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఈ సువార్త సర్వలోకములో ఫలించుచు వ్యాపించుచున్నట్లుగా అని చెప్పాడు. అంటే చెప్పే మాటలన్నీ ఫలిస్తూ ఉన్నాయి. దేశ విదేశాలకి ఎవరికైతే వాక్యం కొరువు కొదువైపోయిందో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంది వాక్యం. వాక్యం వెళ్ళిపోతూ ఉంటే మీరు దేవుని కృపను గూర్చి వినే సత్యముగా గ్రహించిన నాట నుండి అని చెప్పాడు అక్కడ దేవుడు. ఇప్పుడు విన్నరు, వినలేదని కాదు, మీరు బాగానే అంటున్నారు, వినలేదని కాదు. మీ మనసు చూడటానికి నా వైపు చూసినా మీ మనసు ఏడో ఉంటుందని జాగ్రత్త. నేనేమనుకుంటాను, అబ్బాయి ఇంత శ్రద్ధగా వింటున్నారా వీళ్ళ వాక్యం అని చెప్పి ఒకవేళ నేను అనుకుంటా. మీరు నా వైపు చూస్తా ఉన్నా, మీరు కొంతమంది విరివిరి చూస్తున్నారు, మీరు నా వైపు చూస్తామన్నా మీరు చూడలేదు వినలేదని కాదు, మీరు బాగానే వింటున్నారు, మీ మనసు ఎక్కడికో పోయినా మీ కంటి చూపు వాక్యం మీద నిలబడుతుంది. మందిరంలోనే ఉన్నారు, అయితే ఉండటమే కాకుండా దేవుడు అక్కడ చెప్పాడు, దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించిన నాటి నుండి ఆడ చెప్పాడు. అక్కడ గ్రహింపు ఎలా రావాలంట? సత్యముగా సత్యముగా గ్రహించిన నాట నుండి అని చెప్పాడు. అక్కడ చెప్పిన మాట చెప్పినట్టుగా ఏం చేయాలంటే ఇది సత్యము, ఇది అబద్ధం కానే కాదు. హల్లెలూయా. ఒక్కసారి విషయానికి చెప్తే ఇప్పుడు హల్లెలూయా. ఇది సత్యం, ఇది అబద్ధము కాదు, ఇది కనికట్టు కాదు, ఇది రియల్ స్టోరీ, నిజముగా ఇది దేవుడి యొక్క వాక్యే అని చెప్పి దేవుడే నాతో మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇన్న ప్రతి వ్యక్తి ఏం చేయాలంటే సత్యముగా ఏం చేయాలంటే గ్రహించాల. గ్రహించిన నాట నుండి అని అక్కడ దేవుడు చెప్పి మీలో సైతము ఫలించుచు వ్యాపించుచున్నది అని చెప్పాడు. అక్కడ ఒక మనిషి మందిరానికి వచ్చి బాగా వాక్యం వినకుండా, గ్రహించకుండా, చెప్పిన మాటలు గ్రహించకుండా ఏదోలే మందిరానికి పోవాలి కదా, పోకపోతే బాగుండదు, బాప్తీసం తీసుకున్నాను, మళ్ళీ పరలోక రాజ్యంలో దేవుడు తిట్టుకుంటాడేమో, కొడతాడేమో, ఇబ్బంది పెడతాడేమో, ఏదో మందిరానికి వచ్చి పోవటం ఇదేదో కందుకూరు పోయి కూరగాయలు తీసుకొని రావటం కాదు, చీరల చేను కాడికి పోయి ఒక అగ్గిపెట్టి పొగాకు తెచ్చుకోవటం కాదు. మందిరానికి వచ్చినప్పుడు ప్రతి వ్యక్తి ఏం చేయాలంటే చెప్తున్న మాటలను గ్రహించాలి. ఏదో మందిరంలోనికి వచ్చాం కదా, మంచిగా ఫ్యాన్లు వేసిండు, లైట్లు ఉన్నాయి, చల్లటి గాలి వస్తుంది, ఇంటికాడ నిద్ర రావటం లేదని చెప్పి ఇక్కడికి వచ్చి నిద్రపోవటం కాదు. మోగన్నగా దేవుని యొక్క వాక్యం వినటం కాదు. చెప్పిన ప్రతి మాట దానిని నువ్వు సత్యముగా గ్రహించి ఇది నిజమే, దేవుడు సాక్షాత్తంగా నాతోనే వాక్యములో నుంచి దైవజనుల నుంచి మాట్లాడుతానని చెప్పి గ్రహించిన నాట నుండి మీలో సహితం మీరు ఫలిస్తారని చెప్పి భక్తుడు ఇక్కడ తెలియజేశాడు. ఫలింపు ఎక్కడి నుంచి వస్తుంది? బాగా ఆలోచన చేయాలి. కొన్ని కొన్ని సమయాలలో వాక్యాన్ని కూడా మనం అన్ని కోణాలలో అర్థం చేసుకోవాలా, అన్ని కోణాలలో అర్థం చేసుకోవాలా. చూడండి, కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటే ఎదుటి వ్యక్తుల యొక్క బాధను తెలియజేస్తుంటే ఎంత బాగా అర్థమైపోద్ది. ఎందుకు? మనకు కూడా బాధలు వచ్చినాయి కాబట్టి వాళ్ళ బాధ అర్థమైద్ది. ఏమండి ఆలోచించాల. ఇప్పుడు మనకు ఒక బాధ తెలియదు అనుకో, ఒక నొప్పి, ఒక బాధ, ఒక వేదన మనకు తెలియదు అనుకో, అవతలి వ్యక్తి బాధపడుతూ అవతలి వ్యక్తి నొప్పి, కన్నీళ్ళు, ఇబ్బంది మనకి చెబితే మనకి ఎక్కదు.
అర్థమవుతుంది మీకు? ఇప్పుడు ఏలుకు దెబ్బ తగిలింది. దెబ్బ తగిలినప్పుడు ఆ బాధ, ఆ కష్టం, ఆ నొప్పి మనకు తెలుసుద్ది. నాకు తగిలిందంటే నాకు తెలుసుద్ది ఆ నొప్పి, ఆ మంట టించిరేసి ఆ కట్టు కట్టేటప్పుడు ఆ బాధ నాకు అర్థమైపోద్ది. నా బాధను తీసుకుపోయి ఏ దెబ్బ, అదే నొప్పి, అదే దెబ్బ తగలని వ్యక్తి తీసుకుపోయి చెబితే, చాలా చూసినాంలే, చాలా ఎన్నాంలే, అంత అంతేనా, ఒరే ఇదేనా అని చెప్పి అనుకుంటాం. అదే ఇంకొక వ్యక్తి నా లెక్కనే ఏలు దెబ్బ తగిలినటువంటి వ్యక్తి వచ్చి నాకు చెబితే నేనేం చేస్తానో తెలుసు, అది కరెక్టే, నిజమేనయ్యా, అది అట్నే ఉంటుంది. ఏం చేస్తావు, ఓర్చుకోవాలి, తప్పదు తప్పదు, ఏం చేస్తావు ఓర్చుకోవాలి. ఒక ఆమె అన్నది నన్ను, పాస్టర్ అన్నయ్య నువ్వు మామూలుగా మామూలుగా మా మనుషులతో కూర్చొని మాట్లాడేటప్పుడు జోకు జోకుగా నవ్వు వస్తూ ఉంటుంది నీ మాటలో, వాక్యం చెప్పేటప్పుడు ఏందన్నయ్యో సూదులతో గుచ్చినట్టు ఉంటుందంట అన్నది. ఎట్లుంటుందంట? వాక్యం చెప్పేటప్పుడు దేవుడు అమ్మ మాట్లాడుతుంది, దేవుడి మాటలు కఠినంగానే ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ముఖం దైవజనుడికి చూపించలేము. అట్ట మా ఆయన మాట్లాడుతాను, నేను కాదు మాట్లాడేది, నేను ఇల్లు ఇల్లు తిరిగాము తెలుసుకోను, నాకు అవసరం కూడా లేదు. హల్లెలూయా. వినాలి, ఇన్న ప్రతి మాటను గ్రహించాలి. గ్రహించి నీ జీవితాన్ని వాక్యానికి అనుగుణంగా మార్చుకోవాలి. నీ నడక, నీ పడక, నీ చూపు, నీ మాట, నీ తలంపులు అన్నిటినీ నువ్వు మార్చుకోవాలి. మార్చుకొని దేవుడు సత్యముగా నాతోనే మాట్లాడుతూ ఉన్నాడని చెప్పి నీవు సత్యముగా గ్రహించిన నాట నుండి నువ్వు ఫలించటానికి ప్రారంభించటానికి దేవుడు సహాయం చేస్తాడు. మీరు ఆలోచించాల. కొంత సమయం మనం వ్యవసాయం లేకపోదాం. మనందరికీ తెలుసు, భూమిని భూమిలో ఒక పంట వేయాలంటే దాన్ని ముందు బాగా దున్నతడు. ట్రాక్టర్ తెచ్చిపోయి బాగా దున్ని, దున్నక ముందు దాంట్లో ఏమన్నా చిల్ల మొక్కలు ఏమన్నా పిచ్చి చెట్లు ఏమైనా ఉంటే దాన్ని పొడి చేసి కత్తవపార తీసుకొని పోయి పొడిచి అవి పక్కకేసి వాటిని తగలబెట్టి శుభ్రం చేసుకున్న తర్వాత భూమి దగ్గరికి ట్రాక్టర్ని తీసుకుపోయి దాంట్లో దున్ని దాన్ని బాగా పొదును చేసి ఏ గడ్డి పరకలు కూడా ఏం లేకుండా దాన్ని మెత్తగా చేసుకున్న తరువాత ఒక మొక్క వేస్తాడు చెట్టు. సాలు సాలుగా అది మిరప మొక్కలైనా కావచ్చు, పొగాకు మొక్కలు కావచ్చు, లేకపోతే మన పక్కన ఉన్న పత్తి మొక్కలు కావచ్చు. వేసిన తర్వాత కొద్ది రోజులు అయిన తర్వాత ఆ చెట్టు బాగా ఎదిగి ఎంత ఎత్తు వచ్చిన తరువాత యజమానుడు ఏం చేస్తాడంటే చేనంతా తిరిగి చూస్తాడు. ముడ్డెనకు చేతులు పెట్టుకొని చేనంతా తిరగతాడు. తిరిగిన తర్వాత అక్కడక్కడ గడ్డి మొక్కలు, కలుపు మొక్కలు వస్తాయి. ఏం చేస్తాడు, ఒక ఇద్దరు ముగ్గురు కూలోళ్ళని పెట్టి ఆ కలుపు మొక్కలన్నీ తీసిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసి ఎరువు వేస్తాడు. అప్పుడు ఆ చెట్టు వస్తుందా రాదా? అప్పుడే ఆ చెట్టుకి బలం వస్తుంది. ఆ చెట్టు బాగా ఫలించటానికి దానికి అవకాశం కలుగుద్ది. ఒకవేళ ఆ చెట్టు ఉంది వేసి వదిలేసి పొలాన్ని, దాని చుట్టూరు కలుపు మొక్కలు వచ్చిన పిచ్చి మొక్కలు వచ్చిన అవి కూడా ఎదుగుతూ ఇది ఎదుగుతుంటే ఈ చుట్టూరు ఉండేటువంటి పిచ్చి మొక్కలేమో పది ఉంటాయి, మనం వేసిన మొక్క ఏమో ఒకటి. ఈ పది మొక్కలు ఆ మొక్కను పైకి రానివ్వయి. ఈ పక్కనుండేటువంటి పిచ్చి మొక్కలు ఎప్పుడైతే మనము కలుపు తీసి బయట పారేసి మనం వేసిన మొక్కకి ఎరువేసి ఎప్పుడైతే దానిని మనము జాగ్రత్తగా రావాలని చెప్పి దాని మీద మనసు పెట్టి నీళ్లు పోస్తూ ఉంటే అదేమొస్తుందంటే అది బాగా ఫలించడానికి సిద్ధపడుద్ది. గ్రహించటం అంటే ప్రాముఖ్యమైన అర్థం ఏందో తెలుసా? గ్రహింపు అంటే దేవుడు మాట్లాడుతున్నప్పుడు మన లోపాలు పక్కన పక్కన ఉంటాయి. మన కాడ చల్ల చల్ల చెట్లు, తుమ్మ చెట్లు చాలా ఉంటాయి, బొలిసి చెట్లు ఇవన్నీ ఉంటాయి మన హృదయంలో. అవి బయట కనపడవు, అవి లోపలే ఉంటాయి. వాటన్నిటిని మనం గ్రహించిన నాట నుండి వాటన్నిటిని తీసేసుకొని ఖచ్చితంగా నేను ఫలించాలి. ఎందుకు ఈ భక్తి? ఎప్పుడు ఈ నులివెచ్చని జీవితం ఎందుకు? ఎప్పుడు సంతోషం లేని జీవితం ఎందుకని చెప్పి ప్రతి వ్యక్తి, అందుకే భక్తుడు అన్నాడు, మారు మనసునకు తగిన ఫలాలు మీరు ఫలించండి. ఫలింపు లేకపోతే మీ జీవితానికి అర్థం ఉండదు. ఫలింపు లేకపోతే మీ బ్రతుకులో ఒక అర్థం ఉండదు. ఫలింపు లేకపోతే మిమ్మల్ని నేను పుట్టించటం కూడా దండగేనని చెప్పి కొన్ని కొన్ని సమయాలలో యేసుక్రీస్తు కూడా మనల్ని బట్టి దుఃఖపడతాడంట. అందుకని మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఫలి ఫలించాలంటే మనం ఏం చేయాలంటే, మనము ఈ వాక్యమును విని సత్యముగా గ్రహించిన నాట నుండి సహితము మీరు ఫలిస్తారని చెప్పి వాక్యమైన దేవుడు చెప్పాడు. ఒక ఆమె నాలాంటి దైవజనుడు పౌలు పోయి వాక్యం చెప్తామన్నాడు. ఓదారంగు పొడి అమ్ముకుంటూ లుదియా దేవుని మందిరంలోకి వచ్చింది. అమ్ముకుంటా ఉంది పాపం, ఆమె వ్యాపారం ఆమెది చేసుకొని చేసుకుని వాక్యం చెప్తున్నారని చెప్పి సాయంత్రం పూట వచ్చి కూర్చుంది.
దేవుడు మాట్లాడుతా ఉన్నాడు దైవజనుల్లోంచి. మాట్లాడుతా మాట్లాడుతూ ఉంటే బాగా వాక్యాన్ని బాగా గ్రహించింది. గ్రహిస్తూ ఆమె మనసు బాగా మెత్తన చేసుకొని బాగా మనసు పెట్టి వాక్యం వింటుంది. వాక్యం వింటూ ఉంటే దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆమె హృదయాన్ని తెరిచాడంట. ఎవరి హృదయాన్ని? ఆమె హృదయాన్ని తెరవగానే వెంటనే ఆమెకి ఏమైందో తెలుసా? మారు మనసు కలిగింది. మారు మనసు పొందాల మనము. ఎన్ని సంవత్సరాలు నువ్వు బాప్తిస్మము తీసుకోకుండా ప్రార్థనకు వచ్చిన ప్రయోజనం లేదు. మారు మనసు రావాలి. మారు మనసు, పాత మనసు అంతా కొట్టుకొని పోయి ఒక నూతనమైనటువంటి మనసు రావాలి. ఆ నూతనమైనటువంటి మనసే దేవుని యొక్క మనసు. కాబట్టి మారు మనసునకు తగినటువంటి ఫలాలు కొన్ని ఉన్నాయి, అలాగని మీరు ఫలించమని దేవుడు చెప్పాడు.